ఏదైతే ఏదైతే మన కల్లూరులో ఉన్న గురుకుల పాఠశాలలో విద్యార్థులకు దాదాపు ముప్పై నుండి నలభై మంది విద్యార్థులు అస్వస్థకు అస్వస్థకు గురి కావడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన చర్య. ప్రతిసారి పోయిన సంవత్సరం కూడా పోయిన సంవత్సరమే కానీ ఈ సంవత్సరమే కానీ పక్కనే ఉన్న పెద్దాపూర్ గురుకులం కూడా అది మొత్తం రాష్ట్రం అంతటా కూడా ఇదే పాము కాటుకు కూడా ఇద్దరు విద్యార్థులు చనిపోవడం జరిగింది. అది మరవక ముందే మళ్ళా పెద్ద సంఖ్యలో ముప్పై నలభై మంది విద్యార్థులు అస్వస్థకు గురై డిహైడ్రేషన్ గురై ఇక్కడికి ఆసుపత్రిలో చేర చేరడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది ఎందుకు అని చెప్పాలంటే ప్రతి తల్లిదండ్రి పేద పేద మధ్యతరగతి వాళ్ళు ప్రతి తల్లిదండ్రి ఏమైతే కోరుకుంటారు, gurukulapatashala అయితే ఇంత నాణ్యమైన విద్య దొరుకుతుంది, నాణ్యమైన మంచి పౌష్టికాహారం దొరుకుతుంది, నాణ్యమైన వాతావరణం మంచి వాతావరణం ఉంటుందని చెప్పని ఏదైతే వాళ్ళు అది ఆలోచించి మా గురుకుల పాఠశాలలో వేసినందుకు ఇప్పుడు వారి ఆశలను మొత్తం వాళ్ళకు ఇప్పుడిప్పుడే కొంచెం అంత gurukulapatashala అంటే నమ్మకం కలుగుతున్న రోజుల్లో ఇలాంటి చర్యలతోటి వారికి ఆ నమ్మకం అనేది పోయి గవర్నమెంట్ విద్య అని చెప్పంటేనే మళ్ళీ మీరు గత పదిహేను ఇరవై సంవత్సరాల కిందకి తీసుకుపోతున్నారు ఇటువంటి చర్యలతోటి. కాబట్టి ఇరుకిరుకి గదుల్లో వేసేసరికి ఇప్పుడు మన పెద్దలము ఇంత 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 వయసున్న మనమే తట్టుకోలేకపోతున్నాము. చిన్న వయసున్న పిల్లలు వాళ్ళు ఎలా తట్టుకుంటారు? వాళ్ళకి కనీసం వట్టి కాలంలో కాకుండా కానీ ఈ వేసవిలోనైనా సరే కనీసం ఏసీలైనా విషయం విడిచిపెట్టి కూలర్లైనా సరే ఏర్పాటు చేసి వాళ్ళకి చల్లటి నీరే కానీ మంచి ఆహారం కానీ ఏర్పాటు చేయాలి. పార్టీలకు అతీతంగా ఇక్కడ గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారికి కానీ ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జులు నరసింహారావు కానీ మేము పార్టీలకు అతీతంగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు పిల్లలకు రాజకీయాలకు ముడికట్టద్దు. దయచేసి వాళ్లకు తగురీత్యా ఇప్పటికైనా సరే మీరు కళ్ళు తెరిచి వాళ్లకు నాణ్యమైన ఆహారము మంచి వాతావరణం కల్పించి కొంచెం చల్లటి ఆ కూలర్లు ఏవో ఏర్పాటు చేసే ప్రయత్నం చేయవలసిందిగా మేము భారతీయ జనతా పార్టీ నుంచి korutla పట్టణ శాఖ తరఫున.
విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. ఏదైతే గురుకుల పాఠశాలలు కానీ, బీసీ హాస్టళ్ళు కానీ, ఏదైతే పేద విద్యార్థులు జర చదువుకుంటున్న హాస్టళ్లలో వాళ్ళ తినే భోజనాలలో విష పదార్థాలు వస్తున్నాయి. అస్తవ్యస్తకు ఏదైతే రెండు రోజుల కింద కల్లూరు కల్లూరు రోడ్లో ఉన్న గురుకుల పాఠశాలలో అస్తవ్యస్తకు గురైందని చెప్పి పద్నాలుగు మందిని తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో వేయడం జరిగింది. ఎందుకు జరిగింది అది? అది ఇరుకిరుకు గదుల్లో చిన్న చిన్న గదులు పెట్టి వాళ్లకు అస్వస్థతకు గురైందని చెప్పంటే ఇంత ఎండ కొడుతుంది, వాళ్లకు చల్ల చల్లడిగా ఉండేందుకు కూలర్లు ఎందుకు ఏర్పాటు చేయలేమని చెప్పి నేను ఈ సందర్భంగా వారిని అడుగుతున్నాను. ఏదైతే ఈ ప్రభుత్వాలు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయో వాళ్లకు రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారు.
మేము ఈరోజు korutla పట్టణ శాఖ తరఫున విద్యార్థులను పరామర్శించి వాళ్ళకు ధైర్యం చెప్పడం జరిగింది. ఏదైతే హాస్టల్లో దీనికి కారకులైన వాళ్లను తగిన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నాను. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. గత ప్రభుత్వము మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు మరి ప్రభుత్వ పాఠశాలలో, gurukulapatashalalo చదువుతున్న విద్యార్థులపై ఎటువంటి వాళ్ళకు నిధులు కానీ, మరి భోజన వసతి కానీ, మరి వారి బెడ్డు మంచి బెడ్ ఇచ్చి మంచి వెదర్లో ఉంచడానికి కూడా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటలేవు. కేవలం ఓపెనింగ్లకు వచ్చి లక్షలు కోట్లు మేము ఈ హాస్టళ్లకు gurukulavidhyalayam ఇస్తున్నామని చెప్పి చెప్పుకోవడమే కానీ చేసింది ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులను కూడా దుర్వినియోగం చేసుకుంటూ ఆ డబ్బులని పక్కదోవ పట్టిస్తూ విద్యార్థుల పిల్లల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. korutla పట్టణంలో నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరము. మరి ఇరుగురికి గదిలాలలో పిల్లల్ని ఉంచడము, వాళ్ళ ఆరోగ్యాలు క్షీణించినా కానీ ఎవరు కూడా మరి పట్టించుకొని వారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మరి గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, గతంలో చూస్తే పెద్దపూర్ క్యాంపులో గత వారం రోజుల్లోనే రెండు మాటల పాము కాటు గురైన పిల్లల్ని కూడా మనం ఈ ఈ జిల్లాలో చూడడం జరిగింది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ మరి ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే కానీ వెంటనే ఈ జరుగుతున్న అన్యాయం పని అధికారుల పైన వెంటనే చర్యలు తీసుకొని పిల్లలకు సరైన ఫుడ్డు అందించాలని భారతీయ జనతా పార్టీ korutla పట్టణ శాఖ ఆధ్వర్యంలో మేము కోరడం జరుగుతుంది. ఒకవేళ మీరు గిట్ట పట్టించుకోకపోతే మేము ఉద్యమం ఉర్రెత్తున తీసుకొచ్చి మరే మీ భవనాలని మేము ముట్టడిస్తామని చెప్పి కూడా ఈ విధంగా మీకు హెచ్చరించడం జరుగుతుంది. దయచేసి పార్టీలకు అతీతంగా పిల్లల ప్రాణాలని మనం కాపాడే బాధ్యత అందరం తీసుకోవాలి. ఇందులో రాజకీయం చేద్దామని చెప్పని మరొక్కసారి కోరుతున్నా. జై శ్రీరామ్, జై bjp.